రాష్ట్రంలోని కిరాణా షాపుల్లో ఆర్యవైశ్యులు గంజాయి అమ్ముతున్నారంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు దుర్మార్గమని ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ సాయి పొత్తూరి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని కిరాణా షాపులను దశాబ్దాల నుంచి ఆర్యవైశ్యులు నడుపుతున్నారని అన్నారు. సమాజంలో ఎంతో గౌరవ ప్రతిష్టలతో జీవిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరికి అతి తక్కువ ధరకే నిత్యావసర వస్తువులు అందిస్తూ సమాజానికి ఎంతో మేలు కూరుస్తున్న ఆర్యవైశ్యులను ఉద్దేశించి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన దుర్మార్గపు వ్యాఖ్యలు సరికాదన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యల వల్ల ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మొన్న చంద్రబాబు నాయుడు గారి రావులపాలెం పర్యటనలో ఒక హేయమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆర్యవైశ్యుడిగా ఆ స్టేట్మెంట్ని మా నోట చెప్పలేనటువంటి స్టేట్మెంట్ జరిగింది. వైశ్యులంటే చంద్రబాబు నాయుడు గారికి అంత కీతా అయిపోయింది. అంటే మేము కిరాణా కొట్లంటే దాదాపు 100కి 90% మా ఆర్యవైశ్య సోదరులే నడుపుతారు. రాష్ట్రంలో ఉండే ప్రతి ఆర్యవైశ్య సోదరుడు, సోదరీమణులు వీరందరూ మనసు బాధించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. సార్ మీకు ఏం అన్యాయం చేశాం సార్? మేము ఒక ఆర్యవైశ్యులుగా మీకు ఏం అన్యాయం చేశాం చెప్పండి సార్. మీరు అదే పనిగా ఒక అజెండా పెట్టుకొని ఆర్యవైశ్యుల మీద మొన్నటికి మొన్న ఒక రికార్డింగ్ కాల్స్ ఏంటి, ఒక ఇన్ఫ్లుయెన్షియల్ బ్లాక్మెయిల్ కాల్స్ అన్నమాట. వైసీపీ వస్తే అది చేసేస్తుంది, ఇది చేసేస్తుంది అని. ఈరోజు కిరాణా కొట్లులో గంజాయి అమ్ముతారు. ఏం తమ్ముళ్ళు, మీ అంగళ్ళలో, మీ కిరాణా షాపులలో గంజాయి దొరుకుతుందా లేదా అని. అంటే ఏంటి సార్ అసలు మీరు మీ నోటికి అదుపు లేకుండా పోతుంది సార్. నిన్న నరసరావుపేటలో అదే విధంగా మళ్ళా కొనసాగించడం. అసలు నేను ఈ మాట తప్పుగా అన్నానే అని కూడా ఆలోచన లేకుండా మళ్ళీ దాని కంటిన్యూషను డ్రగ్స్ అమ్ముతున్నారు అని చెప్పడం. అంటే ఆర్యవైశ్యులు అంటే గంజాయి, డ్రగ్సు ఇవన్నీ అమ్మే వాళ్ళలాగా ఎలా కనపడుతున్నాం సార్? అంటే మేము సార్ ఒకటే చెప్తున్నాను, ఆర్యవైశ్యులు వారు ఒక వస్తువు మీద 10 పైసలు పావలా వస్తే చాలు అనుకునే కిరాణా షాప్ వాళ్ళండి అందరూ. డబ్బులు వస్తాయి కదా అని చెప్పి ఏది పడితే అది చేయడము, ఎలా పడితే అలా చేయడము, ఏ వ్యాపారం పడితే ఆ వ్యాపారం చేసేవాళ్ళం కాదు. సొసైటీలో తల ఎత్తుకునేలాగా మేము మా జీవితాల్ని నడుపుకుంటూ ఉంటాము. ఒకరు మాట అన్నా పడలేము, ఒకరిని మాట అనము. మా వైశ్యుల్లో ఈ కిరాణా షాపులలో ఇలాంటి వస్తువులు అమ్ముతున్నారు అని అసలు ఏ నోటితో ఇలా అంటారు సార్? అంటే మీకు వయసు అయిపోయింది కదా, మీకు అర్థం కావట్లా ఏం జరుగుతుంది, నేను ఏం మాట్లాడతాను అనేది. మీరందరూ ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న కిరాణా షాప్ వర్తకులందరూ కళ్ళు తెరిచి అసలు ఆయన మాటలు విని అసలు ఇది ఖండించాల్సిందిగా కోరుకుంటున్నాము. రాష్ట్రంలో వైజాగ్ నుంచి మన చిత్తూరు దాకా ఏ విధమైన ఇలాంటి వ్యాఖ్యలు చేసినా మనం వదిలిపెట్టకూడదు. కిరాణా షాపులు అందరూ కూడా ఐక్యంగా కలిసి వచ్చి ఈ చంద్రబాబు నాయుడు మాటని ఖండించాల్సిందిగా కోరుకుంటున్నాము.
కిరాణా వర్తకుల షాపుల్లో గంజాయి దొరుకుతుందని చెప్పని అది ఒక అవహేళనగా మాట్లాడుతూ, మరి అలాంటి యొక్క మాటల్ని ఆ ప్రాంతంలోనే కాకుండా రావులపాలెంలో మాట్లాడిన మాటనే మళ్ళా నరసరావుపేటలో కూడా ప్రకటిస్తూ మాట్లాడుతూ ఈ కిరాణా వర్తకులందరినీ కూడా ఒక రకమైన హేళనగా ఏదైతే వారు చేస్తున్న ఆ పనిని ఒక స్మగ్లింగ్ మోసరిగా మాట్లాడటం అనేది అంత సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగిన ఆ చంద్రబాబు నాయుడికి మంచిది కాదు అని తెలియజేస్తూ, కిరాణా వర్తకులు అంటే మ్యాక్సిమం 85% ఆర్యవైశ్యులే ఉంటారు. ఈ ఆర్యవైశ్యులు అంటే ఎవరి జోలికి వెళ్ళరని, కేవలం వ్యాపారంలోనే నిమగ్నమై ఉంటారని, ఎటువంటి అసంఘిక వ్యవహారాల్లో తలదూర్చరని లోకమంతా తెలుసు. ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా తెలుసు. ఆర్యవైశ్యులు ఎవరి జోలికి కానీ అసంఘటితంగా ఏ కార్యక్రమాల్లో కూడా పాల్గొనరని, అలాంటి సిచ్యువేషన్ కలగదని మరందరికీ తెలుసు. అలాంటి వైశ్యులు ఉన్న ఆ కిరాణా వర్తకులు, కిరాణా వ్యాపారుల్ని మరి గంజాయి అమ్ముతున్నారని చెప్పని అవహేళనగా వారిని ఏదో ఒక నిర్దోషులుగా మాట్లాడుతుండడం అనేది సరైన చర్య కాదని చెప్పని మీ ద్వారా తెలియజేస్తూ.